మే ఇరవై తొమ్మిది పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిది, నాలుగు వందల తొంభై ఐదవ భాషణం. ఒక కొచ్చిన్ బ్రాహ్మణుడు, ఏర్నాకుళం కాలేజీలో ప్రొఫెసర్. ఆయనకు శ్రీ భగవాన్కు జరిగిన సంవాదం చాలా ఆసక్తికరంగా ఉంది. భగవాన్ దైవానికి శరణాగతి చేయమంటారు. అతడు తన పాత ఐసిఎస్ ఉద్యోగ లక్షణం చూపాడు. అతడు విద్యార్థిగా ఉన్నప్పుడు నాస్తికుడు, నిరీశ్వరవాది. అతడిప్పుడు దైవ విశ్వాసం, సాంప్రదాయం ఎడల ఆదరం చూపునంతగా మారడం అతన్నెరిగిన వారికెంతో ఆశ్చర్యంగా ఉండేది. ఆ సంవాదంలోని కొన్ని అంశాలు. భక్తుడు: కోరికలన్నీ అనుభవించి తనివి తీర తీరిన వెనుకే దానిని వదలాలి. మహర్షి నవ్వి, నిజమే, అగ్నిని ఆపడానికి మొదట దానిపై ఇంధనం వేయాలి. అందరూ నవ్వారు. కోరికలను తృప్తిపరిచే కొద్దీ ఆ సంస్కారం గాఢతరమవుతుంది. అవి నిలవద్రొక్కకో నిలవద్రొక్కుకోకుండా బలహీనం చేయాలి. వాని ఆ దౌర్బల్యం వానిని నియంత్రిస్తే సాధ్యపడుతుంది, వానిలో మగ్నం అయితే కాదు.
ఒక కొచ్చిన్ అంటే కేరళ రాష్ట్రం, అక్కడి నుంచి వచ్చినటువంటి ఒక బ్రాహ్మణుడు భగవాన్ రమణుల మధ్య ఆసక్తికరమైనటువంటి సంవాదం జరిగింది. అతడు పాత ఐసిఎస్, ఐసిఎస్ అంటే ఇండియన్ సివిల్ సర్వీస్, ఇప్పుడు ఐఏఎస్ అంటే కలెక్టర్ గ్రేడ్, అంటే కలెక్టర్ అని అర్థం. ఆయన వచ్చారు. అతడు విద్యార్థిగా ఉన్నప్పుడు నాస్తికుడు, అంటే నిరీశ్వరవాది. ఇప్పుడు అతడు దైవ విశ్వాసం సంప్రదాయాల ఎడల చాలా గొప్ప ఆదరణ చూపేటువంటి ఒక వ్యక్తిగా తయారయ్యాడు. అది చాలామందికి ఆశ్చర్యంగా ఉంది ఆయన ఎరిగినటువంటి వారిలో. అంత నిరీశ్వరవాది, అంత నాస్తికుడు ఇంత భక్తుడిగా ఎలా మారాడబ్బా అనేది ఆశ్చర్యం. వారిద్దరి మధ్య జరిగినటువంటి కొన్ని అంశాలు.
ఒకటి, హే ప్రభు, కోరికలన్నీ అనుభవించి తనివి తీరిన వెనుకే దానిని వదలాలి అనేది మన పెద్దలు చెప్పేది. చాలామంది చెప్పేది ఏంటంటే అన్నీ అనుభవించాలి, అన్నీ అనుభవించిన తర్వాతనే ఇటువంటి సత్సాంగత్య కార్యక్రమాలు నిర్వహించాలి అనేది ఒక మొరటు సామెత. దానిని ఆయన కూడా అడిగాడు, భగవాన్, పెద్దలు అన్నీ అనుభవించమన్నారే, మరి అన్నీ అనుభవించిన తర్వాతనే కదా అనుభవ జ్ఞానం వస్తుంది, ఆ తరువాతనే కదా. దానికి మహర్షి నవ్వాడు. నవ్వి, నిజమేనయా, అగ్నిని ఆపడానికి మొదట దానిపై ఇంధనం వేయాలి. ఏమండి, అగ్నిని ఆపాలంటే దానిపై ఇంధనం. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్, అగ్ని మంట రేగుతూ ఉంది, దానిని ఆపాలని ఒక వ్యక్తి పెట్రోల్ పోసాడు, ఆగుతుందా? ఆగదు. కాబట్టి అగ్నిని ఆపుటకు ఇంధనం పోస్తే అది ఆపే ప్రసక్తి కాదు. ఆ విధంగా సంసార సుఖాలు అన్ని పూర్తిగా అనుభవించిన తరువాత దైవజ్ఞానం సంపాదించడానికి ప్రయత్నించాలి. ఇదో ఇలాంటి సత్సంగ కార్యక్రమాన్ని నిర్వహించడానికి చూడాలంటే అగ్నిని ఆపడానికి ఇంధనం పోయడం ఎలాంటిదో, మంటలు ఆర్పడానికి కిరోసిన్ లేదా పెట్రోల్ పోయడం ఎలాంటిదో అలాంటిదే అవుతుంది అని భగవాన్ అన్నారు. అందరూ నవ్వారు. నిజమే, సంసారములో అన్నీ నీ అనుభవానికి వచ్చేది లేదు. ఆ అనుభవించినటువంటి దుఃఖాల ఎడల సుఖాల ఎడల రోత కలిగి నీవు అంతర్ముఖమై పరమాత్ముని ఎడల నడిచేది లేదు. తప్పు భావన. అలా అని ఇప్పుడు సంసారం వదిలివేయాలన్నా కాదు. సంసారంలో ఉంటూనే కూడా శ్రీరామకృష్ణులు చెప్పారు. ఇప్పుడు మనం రోజు మెసేజ్ అయ్యే పెడుతున్నాం. సంసారంలో ఉన్నటువంటి ఓ గృహస్థులారా, మీరు భయపడబకండి, దానికి పరిష్కార మార్గం ఉంది. అందరూ భగవంతుణ్ణి ముక్తి పదం చేరేటువంటి మార్గం ఒకటి ఉంది. మీ యొక్క సంసార బాధ్యతలు నిర్వహిస్తూనే ఒకవైపు భగవంతుని స్మరించండి. అవకాశం దొరికినప్పుడంతా కూడా రెండు చేతులతో పరమాత్మని భజన చేయండి. ఇది మీ సంసార బంధాల నుంచి గట్టెక్కేదానికి సులభమైన సులభోతరమైనటువంటి మార్గం అని శ్రీ రామకృష్ణుడు కూడా మనకు సెలవిచ్చారు. ఆ రకంగా సంసార లంపటిని మనం విచక్షణ జ్ఞానముతో, వైరాగ్య బుద్ధితో విచారణ పద్ధతితో సంసారానికి దూరం కావచ్చు. అంతేగాని బలవంతంగా దేనిని వదలనవసరం లేదు. అలా అని పూర్తిగా అనుభవించిన తర్వాతనే వెళ్ళాలని కూడా లేదు. అవి రెండూ కూడా సాధ్యమయ్యేది కాదు. ఎందుకనగా సుఖాలు అనుభవించే కొంది వాటి ఎడల ప్రీతి కలుగుతూనే ఉన్నదే కానీ వాటి ఎడల తిరస్కార బుద్ధి వచ్చి అయ్యో ఇక చాలు నాకు ఈ సంసారం అన్నటువంటి భావన యావగింపు కలగడం లేదే. మరి డెబ్బై ఎనభై సంవత్సరాలు సంసారములో అనుభవించి కొడుకులు, కూతుర్లు, మనవళ్ళు, కోడళ్ళు అందరి దగ్గర చివాట్లు తింటూ ఉన్నప్పటికీ వైరాగ్యం కలిగి ఇలాంటి పవిత్రమైనటువంటి చోట్లకు ఎందరో గ్రామస్తులు ఉన్నప్పటికీ ఎందుకు రాలేకుండా పోతున్నారు? వాళ్ళకి వైరాగ్యం కలగాలి కదా, ఆ నిరాసత్వం వాళ్ళకి కలగాలి కదా, మరి కలగడం లేదే. కారణం, సంసార బంధం అంత సులభంగా నిన్ను విడిచిపెట్టదు. అందుకని భగవాన్ నవ్వుతూ, నిజమేనయా, అలాంటి తప్పు కాబట్టి కోరికలను తృప్తిపరిచే కొద్దీ ఆ సంస్కారం గాఢతరం అవుతుంది. కోరికను నువ్వు తృప్తిపరిచే కొంది దానిలో నిరాశ నీకు పెరగడం లేదు. ఏమండి, పెరగ తరగడం లేదు, పెరుగుతా ఉంది. నిరాశ రావడం లేదు, ఆశ పెరుగుతా ఉంది. ఏమండి, ఈ డబ్బును కూడబెట్టేవాడికి అయ్యో చాలు మనకు రెండు కోట్లు నేను వడ్డీ వ్యాపారం చేత గడించాను, ఇక చాలు అనే తృప్తి కలగాలి కదా. లేదే, ఆ రెండు కోట్లను ఇంకా నాలుగు కోట్లు చేయడం ఎలా అనే పెరుగుతున్నదే కానీ తరగడం లేదే. మరి అన్ని అనుభవించినాక నువ్వు ఇటువంటి సత్కార్యక్రమానికి ఎప్పుడు వస్తావు? ఎన్ని కోట్లు సంపాదించాలనుకుంటావు? ఒకతను నాతో అన్నాడు, ఒక కోటి రూపాయలు నేను సంపాదించిన తర్వాత నా జీవిత లక్ష్యం అయ్యా నేను సత్సంగ కార్యక్రమాన్ని బలంగా చేయాలన్నాడు. ఆయన ఒక కోటి కదా ఇప్పుడు మూడు నాలుగు కోట్లు సంపాదించాడు. అయినా ఆయన రావడమే లేదు. నేను ఎరిగిన మనిషి. అంటే ఇదంతా అలా సాధ్యమయ్యేది కాదు. అది అది పాటిగా జరుగుతుంటుంది. సంసారంలో ఉన్నటువంటి బంధాలు, ఆ సంసార కార్యక్రమాలు అవి యథేచ్ఛగా జరపవచ్చు. దానివల్ల నువ్వు పెద్దగా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఒకవైపు అది సాగుతూనే ఇది సాగించాలి, అది జ్ఞానం.
అంతేగాని అది పూర్తిగా ఆపేసి దీనికి వస్తాననడం మంచిది కాదు. అవి పూర్తిగా నేను సంతృప్తి చెంది ఆ సంసార సుఖాల ఎడల ఏవగింపు కలిగి నేను వస్తాననేది అది మంచి పద్ధతి కాదు. అలా జరగదు. ఏమండి, జరగదు. ఇప్పుడు ఆ ఊరికి అలా అంటాం మనం, అన్నాం చూడండి, పురాణ వైరాగ్యం, ప్రసూతి వైరాగ్యం, శ్మశాన వైరాగ్యం లాగా ఏదో ఒక చిన్న ఇబ్బంది కలిగినప్పుడు చి ఈ సంసారం వద్దు, ఈ పెళ్ళం వద్దు, ఈ భార్య బిడ్డలు వద్దు, ఈ భర్త వద్దు, ఏమిటిది అని అనిపిస్తున్నదే కానీ వాస్తవానికి అది కొన్ని గంటల్లోనో నిమిషాల్లోనో మళ్ళీ తిరిగి. అందుకని గృహస్థులు ఆ రకంగా వైరాగ్యం చెంది వచ్చేది కుదరదు. కానీ జ్ఞానం చేయండి. సంసారంలోనే ఉంటూ ఓహో ఇది అనిత్యమైనది, అశాశ్వతమైనది, చూడు ఇంత బాగా సాకిన బిడ్డలే మనల్ని తిరగబడుతున్నారు కదా, ఇది అశాశ్వతమే కదా, ఇది జ్ఞానం. నీకు మానసికంగా వైరాగ్యాన్ని చెందుకొని తామరాకుపై నీటి చందమున సంసారములోనే ఉంటూ కూడా నీవు మెలగవలెను. అది జ్ఞానమైన పద్ధతి, అది పద్ధతి. అంతేకాని అది పరిపూర్ణమైనటువంటి దాన్ని అంతవరకు నేను ఆ బాగా అనుభవించి చి అనిపించేదాకా ఉంటానంటే చి అనబోయేది లేదు, నువ్వు రాబోయేది లేదు, జరిగేది కాదు అది. ఏమండి, జరిగేది కాదు. దాన్ని శ్రీ రామకృష్ణ పరమహంసలు వారు చాలా చక్కగా చెప్పారు. ఒక ఒంటె ఎడారిలో ప్రయాణం చేస్తూ ఉండగా ఆ ఒంటికి ఆ ఆహారం లభించదు, లేదు, ఉండదు. ఒంటికి ఆ భగవంతుడు దాదాపుగా తన కొవ్వును తానే కరిగించి దాహాన్ని తీర్చుకునే శక్తిని సహజంగా ప్రసాదించాడు పరమాత్మ. అది ఉంటుంది దానికి. ఎడారిలో ఎటువంటి నీరు తాగకుండా పది పదహైదు రోజులు అది నడవగలదు ఒంటె. అలాంటి సమయంలో ఆ ఒంటె ఆహారం కోసం ఆకలితో ఆ ఎడారిలో ఉన్నటువంటి బ్రహ్మజముడు, నాగజముడు, బోలస చెట్లు, ముళ్ళ చెట్లు ఉంటాయి. ఆ ముళ్ళ చెట్లను పీక్కుని తినేస్తుంది ఆకలి. ఆ పీక్కొని తిన్నప్పుడు నోరంతా ముళ్ళు గుచ్చుకొని పోయి రక్తం కారుతుంటది. ఆ రక్తాన్ని కూడా తన నాలుకతో అటు ఇటు నాకి అది కూడా రుచిగా ఉందని తింటూ ఉంటుందంట. అంటే ఆకలి బాధతో తన రక్తాన్నే తను ముళ్ళు గుచ్చుకొని తింటున్నప్పటికీ కూడా ఆ బ్రహ్మజముడు నాగజముడు చెట్లను తినకుండా వదలదు అది. అలా గృహస్థులు ఓ పక్క కొడుకు, కోడళ్ళు, కూతుర్లు, అల్లుళ్ళు చేదరించుకుంటూ, బంధువులు అసహనం వ్యక్తం చేస్తూ, అసహ్యించుకుంటూ, వీడింకా చావలేదు అనుకుంటూ మనల్ని తిట్టుకుంటూ ఉన్నప్పటికీ కూడా నా కొడుకే కదా అనింది, నా కోడలే కదా, పర్వాలేదులే. ఎవరంటారు మనల్ని? ఇంకొక అతను పెద్ద మనిషి, ఈయనకి తోడుకున్నాడు పక్కన ఉంటాడు. ఒరే అనింది ఎవరనుకున్నావురా, నీ కొడుకురా. కొడుకుగాక కోడలుగాక మనల్ని కొట్టడానికి తిట్టడానికి ఎవరున్నారా అనేలోగా మళ్ళీ అడ్జస్ట్ అయ్యి, అవును కదా నా కొడుకే నన్ను తిట్టింది. ఏమండి ఇటువంటి జీవనం మనం దీన్నే మనము ఒక రకంగా చెప్పాలంటే సిగ్గు లేకుండా మనం జీవిస్తూ ఉన్నాం. కఠినంగా చెప్పాలంటే వాస్తవం కదా. ఎందుకండి ఆ జీవనం ఎందుకండి ఏమో అంటుంటారు. అలానే మనము వాళ్ళ తిరగబడమని వాళ్ళు కొట్టమని ఎక్కడ లేదండి. ఈశ్వరా ఏమిటి నీ చిద్దిలాసు, ఓహో నేనేను నా శరీర కండలు కరిగేటట్లు, నా శరీరంలో రక్తం అయ్యేటట్లు నా బిడ్డల్ని నేను కాపాడాను, వాళ్ళ కోసం కూడబెట్టాను. అయినా ఈరోజు నేను నా ఆస్తి నా డబ్బు పనికొచ్చిందే కానీ నేను పనికి రాకుండా పోయానా? ఆహా కృష్ణ, ఇదే కదా నువ్వు చెప్పింది, నేను సిద్ధంగా ఉన్నాను తండ్రి, ఇక ఈ శరీరాన్ని తీసుకెళ్ళి. ఎందుకు నేను ఇదిగో నీ భక్తిలో నీ స్మరణలో నీతోనే మనసు ఉండేటట్లుగా నాకు సద్బుద్ధిని ప్రసాదించి ఇప్పుడే తీసుకెళ్ళి అని వైరాగ్య భావనతో మనం ఇంట్లో ఉన్న ఒకటే, సత్సంగంలో ఉన్న ఒకటే. కాకుంటే అప్పుడప్పుడు ఇలా వస్తే ఆ మంటను రేపుతుంటాం మేము, ఆ మంటను రేపుతుంటాం. నీలో ఉన్నటువంటి ఆ మంటను ప్రజ్వలింప చేయడమే సత్సంగం. అది ఆరిపోతూ ఉంటుంది. ఏమండి, వారం రోజులు కావాల్సినటువంటి ఫ్యూయల్ ఇంధనం నుంచి పంపిస్తాం మేము, అది క్రమేపీ అయిపోతుంది. ఆ వచ్చేటప్పుడు మళ్ళీ ఆదివారం ఇక్కడికి వచ్చే ట్యాంక్ ఫుల్ చేసుకుని వెళ్ళిపోతూ ఉండాలి. కాబట్టి అలా జీవించండి అయ్యా అని భగవాన్ మనకు చెప్పారు. దాంతో ఆయన అంటాడు, ఈ అవి నిలవ నిలవ త్రొక్కుకోకుండా బలహీనం చేయాలి. చూడండి, ఒక కోరిక మనల్ని బలవంతం చేస్తూ ఉంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్, ఒక మాంసాహారం తినేటువంటి వ్యక్తి మాంసం నిలపలేకుండా పోతున్నాడు. దానిని నిలపడానికి ఏం చేయాలి? పూర్తిగా తినిన తర్వాత తినిన తర్వాత నేను ముగిస్తాను, కుదరదు. రెండు వందల కేజీలు కలిగినటువంటి వెయిట్ బరువు కలిగిన ఒక వ్యక్తి ఈరోజు ఆయన బరువు తగ్గడానికని రెండు కేజీలు చికెన్ మటన్ తింటున్నాడు. ఇది జరిగేది కాదు. అది నేను కళ్ళారు చూశాను వాళ్ళు, ఇది జరిగేది కాదు. అది నీ జిహ్వ చాపల్యం అంత సులభంగా లొంగిపోతుంది అనుకుంటున్నావేమి? అంత ప్రసక్తి లేదు ఇది.
అంత సులభంగా అది నీకు లొంగదండి. అయితే దాన్ని ఏం చేయాలి? దాన్ని ఎక్కువగా తిని మనకు యావగింపు రోత పుడుతుంది, అప్పుడు ముగిస్తాను అనుకోవడం అజ్ఞాని చెప్పే మాటలు. దాన్ని అలా బలహీనపరచరాదండి. బలహీనపరిచే మార్గం ఏంటంటే, ఓ నాలుక, ఓ మనస, నీవు దీన్ని భోంచేస్తున్నావా? ఎంత విడ్డూరమైన పనయ్యా. ఆదివారం నాయన చెప్తానే ఉన్నాడు కదా, అమిషం మధుపానం చయ కరోతి రవిర్దినే సప్త జన్మ భవేద్రోగే జన్మ జన్మ దరిద్రత. ఈశ్వరుడు సూర్య భగవానుడు అన్నమాట. ఓ మానవులారా, అమిషం మధుపానం, మాంసము మద్యాన్ని ఆదివారం పూట ఎవరైతే తీసుకుంటున్నారో, రవిర్దినే సప్త జన్మ భవేద్రోగే, ఏడు జన్మలలో వాళ్ళ రోగాలతో జన్మింపజేస్తాను. జన్మ జన్మ దరిద్రత, జన్మ జన్మలలో వాడు దరిద్రగా పుట్టిస్తున్నాడని సూర్యుడు అనలేదా? నువ్వు వినలేదా? మరి దాన్ని తీసుకోవచ్చా అని చెప్పాలి. చూడు, అది శవమే కదా. ఆ శవాన్ని కోసేటప్పుడు ఒక్కసారి చూడు, ఆ శవాన్ని తీసుకెళ్ళి ఈ శవానికి వేయడమా? ఎటువంటి నీచమైన పని మనసా? నువ్వు కోరతావా దాన్ని? చూడు, అది చూడు, ఈ కోసిన మాంసాన్ని ఎండబెట్టి చూడు, లేదా వానలో తడవబెట్టి చూడు, ఒక నాలుగైదు రోజులకు పురుగులు పట్టి వాసన పట్టి జుగుప్సగా ఉంటుంది కదా, దీనినా నువ్వు తినేది మనసా చెప్పు. ఏమండి? అలా కాకుండా చూడయా, కాకులు గద్దలు వాటికి వేరే మార్గము లేక వాటికి భగవంతుడు నిర్దేశించినటువంటి ఆహారం అయితే వాటితో సమానంగా నీవు పోటీ పడి తినడం మంచిదా మానవా? ఇట్లాంటి నువ్వు తినచ్చా? ఎటువంటి సస్యశ్యామలంగా పరమాత్మ కాయగూరలు, పండ్లు, పూలు, ఆకులు, ఎటువంటి మధురాతి మధురమైనటువంటి పదార్థాలు మనకు తినమని ఇచ్చున్నాడు కదా, అవి కదా నువ్వు తినవలసింది అని మనసుకు వ్యతిరేక భావనలో చెప్పి దానివల్ల కలిగేటువంటి అపవాదులు అవన్నీ చెప్పి మనసును సాటిస్ఫై చేసి ఇక నాకు వద్దువయా, ఎందుక ఇంకా చెప్పొద్దు, నిలిపి చెప్పండి అని మనసే అంటుంది. నాన్న సార్ సార్ ఇంకొద్దు సార్ ప్లీజ్ అని అంటల్లా. ఆ రకంగా మా మనసుకు ఒప్ప చెప్పి మనసును మళ్లించాలనే కానీ నేను పూర్తిగా తిని దాని మీద వైరాగ్య భావం వచ్చి నేను అవతల కుదరదయ్యా. కామమైన అంతే. ఓ కామమా, నువ్వు ఇప్పటికైనా చాలయా? ఏముందడు? కపవాత పైత్యములు కలిగినటువంటి దుర్వాసన కలిగినటువంటి శరీరాలు ఇవి. ఏమండి, పది కోట్ల రోమాలు కలిగిన శరీరాలు ఇవి. చెమట కంపు, లోపల పరమాత్మ రక్తము, మాంసము, ఎముకలు మధ్య దుర్గంధమైన వాసనతో నిండి ప్రేగులు, గుండె, కాలేయము, లివరు, చిన్న పేగులు, పెద్ద పేగులు, తిన్నటువంటి ఆహారాన్ని ఆ పైత్య రసం వాసన ఈ ఎట్టిడితో ముడిపెట్టి దీనిపైన ఒక గుడ్డ లాంటి చర్మం వేసి కుట్టి వదిలేస్తున్నాడు కాబట్టి బతికాం. విప్పితే ఒక్కరైనా సరే ఇక్కడ మన వాసన చూసి ఒక్కడు కూర్చోలేడు. గురువు కాదు, వాడు తాత కాదు, సాక్షాత్ రమణ మహర్షి వచ్చి కూర్చున్నా ప్లీజ్ సార్ మళ్ళీ కావాల్సి ఉంటే దేవుడు మళ్ళీ మాట్లాడదాం, నేను వస్తాను ఇంటికి పోయి అంటాం. ఇది శరీరం మీద వైరాగ్యం కలగవలసిన తీరు. ఓ శరీరమా, ఇది నీ దేహం, దీనినా నువ్వు అభిమానించేది, దీనినా నువ్వు ప్రేమించేది? ఎంతమందిని సంభోగిస్తావు? చాలు. ఓ మానవ చాలు. ఒక భార్యను పరమాత్మ ఇచ్చాడు, అదే ఎక్కువ, చాలు, అయిపోయింది. ఇంకా ముసలివాడి డెబ్బై ఎనభై ఏళ్ళైతే ఇంకొకరిని పెళ్లి చేసుకోవాలంటే ఈయన ఏం చేయాలండి? బంగాళాఖాతంలో తోసేయద్దు. చాలదా ఒక స్త్రీకి ఒక పురుషుడు? ఎంతమందిని మారుస్తావమ్మా? ఒకవేళ లేదు, ఆయన కాలం చెల్లిపోయాడు, చాలు ఈశ్వర నన్ను తీసేశాడు భర్తని, ఓకే, ఇక నేను భగవంతుని యొక్క ధ్యానంలో నాకు నిలకడగా నిలపడానికి, ఈ సంసార బంధాల నుంచి బయటపడడానికి నాకు ఇంతటి చక్కటి అవకాశం ఇచ్చావా తండ్రి అని ఏ వెంగమాంబో మీరాబాయిలాగో బతకడానికి అవకాశం ఉంటే, లేదంట ఆమె యొక్క పర్సనల్ లైఫ్ ఇంకా డెవలప్ కావాలంట. ముసలి వాళ్ళ అయితన్నా రంగు వేసుకొని కనబడి ఇంకా నేను పసివాణ్ణి, వీలైతే నాలుగు పెళ్ళిళ్ళు నేను ఇంకా చేసుకోవాలని ఆడ మనుషులు మగవాళ్ళు ఎందుకండి? మనకు లేదో సిగ్గు. ఏం చెప్పాడు పరమాత్మ? చాలయా, చాలు, అంతవరకు చాలు, నీకు ఇక భగవంతుని వైపు మనసు నిలపమని ఆయన చెబుతున్నాడు కదా. ఇంతటి చక్కటి జ్ఞానం సమయం మీకు వచ్చిందని సంతోషపడకుండా ఇంకా మళ్ళీ ఇంధనం పోసే సంసారం, రెండో ఇల్లు, మూడో ఇల్లు, నాలుగో ఇల్లా, ఇన్నిళ్ళు అవసరమా? నీ ఒళ్ళేనాది? కాబట్టి మనం వైరాగ్యం చెందవలసిన విధానం ఇది, ఇది సాధన. అంతేగాని కట్టుకున్నటువంటి భార్యను బిడ్డలను అమాంతంగా వదిలి వెళ్ళడము తప్పే. అలా అని పూర్తిగా సంసారములో నిండిపోయి తర్వాత నాకు అనుభవం వస్తుంది అనుకోవడం కూడా తప్పే. అక్కడే ఉంటూ ఎక్కడ వస్తువు పడిందో అక్కడే వెతకాలి, అవునా కాదండి? ఒక ముసలావిడ ఒక దగ్గర లాంతర వెతుకుని వెతకుతా ఉందట. ఒక యువకుడు వెళ్ళి, అవ్వ ఏం వెతుకుతున్నావు అన్న. నాన్న నా ముక్కు పుడకో కం పడిపోయింది బాబు అని. ఎక్కడ పడిపోయింది అన్నాడు. మా ఇంట్లో పడిపోయింది. మరి ఎక్కడ ఎతకుతున్నావే? ఇక్కడ లైట్ ఉంది కాబట్టి ఇక్కడ ఎతకుతున్నావు.
కాబట్టి ఎక్కడ ఆ సమస్య ఉందో అక్కడే నువ్వు ఎతకాలి. ఎక్కడ నీకు సంసార బంధాలు ఉన్నాయో అక్కడే చూడు, వెతుకుదు. ఏమండి? కాబట్టి ఆ రకంగా మనం వైరాగ్య భావన చెందించాలనే కానీ ఈ పరిపూర్ణమైనటువంటి యావగింపు నీకు సంసారంలో కలగబోయేది లేదు. నువ్వు రామకృష్ణాశ్రమం రాజులపాలెం వచ్చి కూర్చొని వినబోయేది లేదు. అదంతా కూడా ఒట్టి మాటే అని భగవాన్ దాన్ని ల నిమగ్నం అవ్వద్దు బాబు, నిమగ్నం అవ్వ, బలహీనపరచు, బలహీనపరిచి బలహీనపరిచే ఆలోచనలు చేసి ఆ యొక్క మనసుకు బలం కలిగించి నువ్వు ఈ యువతలకు వచ్చి, అంతేగాని ఆ పరిపూర్ణంగా దాన్ని నువ్వు సాటిస్ఫై చేయలేవు అని భగవాన్ మనకు చాలా సులభంగా చెప్పాడు.